గుమ్మడికాయ వడియాల ప్రాసెస్ ఫుల్ వీడియో లింక్ ఈ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి.
ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇది ఒక త్రీ డేస్ వదిలిపెట్టినామంటే మనం టెర్రస్ పైన మంచిగా కరకరలాడేటట్టుగా వేగుతాయి. దాని తర్వాత తీసి వేయించుకోవడమే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్.
గుమ్మడికాయ వడియాలు వేసిన తర్వాత ఒక త్రీ నుంచి ఫోర్ డేస్ వరకు వదిలేస్తే ఈ విధంగా కరకరలాడేటట్టుగా ఇట్లా గట్టిగా తయారవుతాయి అన్నమాట. చూడండి, అవి జస్ట్ ఇలా నెడుతుంటేనే, చేయితో నెడుతుంటేనే ఇట్లా ఊడొచ్చేసి ఎంత బాగా డ్రైగా అయిపోయినాయి చూడండి. ఇంత బాగా డ్రై అయిపోయినాయి. ఇంత ఇంత బాగా ఎండితే ఇవి నిల్వ ఉండే కాలం కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట. దీని లైఫ్ టైం కూడా, ఎందుకంటే తొందరగా పాడవవు అన్నమాట, ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇప్పుడు వేయించుదాము. కొంచెం ఆయిల్ వేసేసి ఇది వేయించాలి. వేయించే విధానం కూడా ఏంటి అంటే ఎక్కువసేపు ఉంచకూడదు. అటొక టూ సెకండ్స్ ఇటొక టూ సెకండ్స్ సరిపోతుంది. రెడ్ కలర్గా అవుతాయి. ఎక్కువసేపు ఉంచినామంటే నల్లగా అయిపోతాయి, దాంట్లో ఉన్న విటమిన్స్ పోతుంది, ప్లస్ టేస్ట్ కూడా మారిపోతుంది, కాటు కాటు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మనం ఒక టూ సెకండ్స్ టూ సెకండ్స్ తప్ప ఎక్కువ ఉంచకూడదు. ఆరెంజ్ కలర్లో రాగానే తీసేసేయాలి. చూడండి, ఇవి ఈ గుమ్మడికాయ వడియాలు అనేవి టేస్ట్ బాగుంటాయి, ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇవి ఓన్లీ అన్నంలోకి నంజుకోవడానికి తినడం మాత్రమే కాదు, టైంపాస్గా టీవీ చూస్తున్నప్పుడు కూడా, మనకు ఎక్కడ టైంపాస్ కానప్పుడు కూడా వేయించుకొని తింటూ ఉండొచ్చు.
ఇప్పుడు గుమ్మడికాయ వడియాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి చేయడము. ఇప్పుడు ఒకసారి తిని చూద్దాం ఎలా ఉంది లుక్. కరకరలాడుతూ బాగుంది. ఇది దాదాపుగా నేను ఒక థర్టీ ఇయర్స్ నుంచి కూడా చేస్తూ ఉంటాను అనమాట. ప్రతి సంవత్సరం సంవత్సరంలో కనీసం ఒక రెండు మూడు సార్లైనా తీసుకొచ్చుకొని, అంటే మార్కెట్ నుంచి గుమ్మడికాయ తీసుకొచ్చుకొని చేసుకుంటాం. కానీ మన గార్డెన్ పెట్టిన తర్వాత మాత్రం మన గార్డెన్లో ఎవ్రీ టైం పెంచుకొని రెండు మూడు నెలలకు ఒకసారైనా తీసుకొని, అంటే హార్వెస్ట్కి వస్తాయి, అవి తెచ్చుకొని ఈ విధంగా చేసుకొని వేయించుకొని తినడం అలవాటు అయిపోయింది. ఏదైనా ఒక కర్రీ చేసినప్పుడు ఆ కర్రీలోకి ఏదో ఒకటి కరకర ఉండాలి అనిపిస్తుంది కదా, ఆ టైంలో ఇది చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా మీకు నచ్చుతాయి. ఓకే.